ఇదిగోండి చేపలు అయితే ఉన్నాయన్నమాట, చూపిస్తాను మీకు. అదిగోండి కనబడుతున్నాయా, కలర్గా భలే ఉన్నాయి కదండి. పైకి వచ్చేస్తున్నాయి కానీ ఇంకా పక్షులు అయితే ఏం చూడలేదులేండి. ఇదిగోండి ఇంద్రధనుసు మిర్చి అయితే కట్ చేసేస్తున్నాను. అయ్యో పచ్చిమిర్చి కట్ చేస్తాను, ఇలాగే కాళ్ళ కాళ్ళ కింద కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇవి బాగా వచ్చినాయండి, అయిపోయినాయి కూడాని. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. నిజంగా కొన్ని కొత్త కలిసినట్టే, కొత్త అంటే మనం ఎప్పుడు రొటీన్గా వాడేవే, అంటే ఇప్పుడు మనకి పంట అయితే ఇప్పుడు వచ్చిందన్నమాట, ఫస్ట్ టైం వచ్చిన పంట అన్నమాట అది. మన టెర్రస్ మీద harvest అయితే చేసేసుకుందాం. ఎవరైనా మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అయితే జాంకాయ అయితే అండి, అది ఏమైంది అక్కడికి నేను బ్యాగ్ అది కవర్ అది పెట్టాను, కానీ మొత్తం మీద అది వాటర్ ఎక్కువయ్యి కాయ తేడా వచ్చిందో తెలియట్లేదు, లేదంటే ఈ పండుగ ఏమైనా ఎగ్స్ పెట్టిందో తెలియదు. కొంచెం కాయ డిఫరెంట్ అనిపించింది, చూపిస్తాను మీకు. ఉసురు అనిపించింది నిజంగా, ఎంత అయిపోయి ఉందండి కాయ అయితేని. రెండు చేతులు పడుతుందేమో అంతే. నడిచి చూపిస్తాను మీకు. ఇదిగోండి బ్యాగ్ అది పెట్టినా కూడా మరి పండుగ లేకపోతే వాటర్ ఎక్కువైతే ఎలా అవుతుందో మరి నాకు తెలియట్లేదు. చెట్టుకైతే చక్కగా పండింది అనుకున్నాను, కానీ తేడా వచ్చింది. చూపిస్తాను అండి. ఇదిగోండి తేడా వచ్చింది కదా, అయినా కోస్తాను. ఇదిగోండి కొంచెం అడుగున వాటర్ ఎక్కువైంది అనుకుంటున్నాను, సరే కోసేద్దాం, కట్ చేద్దాం. సీడ్లెస్ జామ్ అండి ఇది, తేడా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ పెట్టేద్దాం. ఇదిగోండి అంజూరు అయితే మంచిగా విచ్చుకుంది, చాలా బాగుంది అసలు చూడడానికి కూడా. నెట్ట కప్పాను కాబట్టి ఉంచినాయండి, లేకపోతే ఉంచో. వాటి కోట అయితే అయిపోయింది అన్నాను కదా, ఇంకా నేనే కోసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మనకి ఉన్నాయి బుట్టలు అయితే ఎక్కువే తీసుకొచ్చాను, పక్కన పెడదాం. చెట్టు బెండ అండి, భలే ఉన్నాయి, లేతగా ఉన్నాయి ఇవి. కోసేస్తున్నాను, ఇది కూడా కోసేసుకుంటాను, పెరుగుతుంది కానీ ఇంకా కోసేస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కదా, 2 మొక్కలండి ఇవి. 4 మొక్కలు పెట్టాను కానీ కాయడం అయితే 2 మొక్కలు బాగా కాసినాయి. చలి విపరీతంగా పెరిగిపోయిందండి, అసలు ఇంత చలి ఉంటుందని అసలు అనుకోలేదు నేనైతేని. ఇదిగోండి బీరకాయలు అయితే వస్తున్నాయి, చిన్నగా ఈ కలర్లోనే వస్తుందండి, లైట్ గ్రీన్లో ఉంది ఈ బీరకాయ అయితేని. మనకి నేతి బీరకాయ ఉంటుంది చూసారా, లైట్ గ్రీన్లో, అలాగా ఈ మామూలు బీరకాయ అన్నమాట. అసలు ముదరట్లేదండి, ఎంత లావు ఉంటుందంటే ఇంత లావు వస్తుంది, అసలు ముదరట్లేదు, భలే అనిపిస్తుంది బీరకాయ కూడాని.
టమాటాలు అయితే ఇంకా మొదలైనయండి. అదే కొత్తగా మనకి జాయిన్ అయినాయన్నమాట మనకు harvest లోకి అయితేనే. ఇవి ఏ కలరో తెలీదు, వేసేసాను లాస్ట్ ఇయర్ అయ్యి టిష్యూ పేపర్ మీద వేసేసి ఉంచాను. ఆ పేపర్లో పెట్టేసాను. జర్మినేషన్ అయిపోయినాయి మొక్కలు, అవే విడదీసి వేరే వేరే టబ్బుల్లో పెట్టానండి. బాగానే వస్తున్నాయి. అలాగే ఇది కూడాని, ఇది చెర్రీ టమాటాలోనే కొంచెం పెద్దగా ఉంటాయండి ఇవి. అంటే మరీ చిన్నగా కాకుండా చిన్నగా ఉంటాయి, కొంచెం ఈ సైజులో ఉంటాయి అన్నమాట. ఒక నిమ్మకాయ కూడా చిన్న నిమ్మకాయ సైజులో కాస్తాయి. ఇదిగోండి ఈ కాయలన్నీ కోసుకుందాము. భలే వచ్చేసినాయి. చెట్టు మట్టుకి ఇది చాలా పొడుగు అవుతుందండి. వైన్ వెరైటీ అనుకుంటున్నాను ఈ టమాటా అయితేనే. harvest చేసుకుందాం. కొన్ని పక్షులు తినేసేగా ఇంకా మిగిలినమాట మనకివి. ఇదిగోండి ఇది కొమ్మే ఇరిగిపోయింది బరువుకి. మొన్న తుఫాన్ అది వచ్చినప్పుడు కొమ్మలు అయ్యి బరువుకి ఇరిగిపోయినాయండి, కదపలేదు నేను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి టమాటాలు ఎన్ని ఉన్నాయో అసలు ముట్టుకోవట్లేదు నేను. ఇవి కొంచెం రంగు వచ్చేసి ఉన్నాయని ఇవి harvest చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఇందులో కూడా ఉన్నాయండి. ఇవి కోసేసుకుందాం. ఇంకా కాస్తాయండి. ఇప్పుడు కూడా మనం పెట్టుకుంటే విత్తనాలు ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, కొంచెం ఏప్రిల్ నెల దాకా కూడా కాస్తాయి మనకి. ఇక్కడ చూస్తే ఇంద్రధనుసు మిర్చి అండి. ఇంక ఇవి కూడా harvest చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంద్రధనుసు మిర్చి అయితే కట్ చేసేస్తున్నాను. అయ్యో పచ్చిమిర్చి కట్ చేస్తాను. ఇలాగే కాళ్ళ కాళ్ళ కింద కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇవి బాగా వచ్చినాయండి, అయిపోయినాయి కూడాని. పండినవి అల్లా కోసేస్తున్నాను. కత్తిరి పెట్టకూడదు అంటున్నారు మిర్చికి, కానీ నేనైతే కోస్తున్నాను. మరి కొమ్మలు ఇరిగిపోతాయని లాగినప్పుడు కొంచెం ఇవి ఇదిగోండి ఇలా కోసేస్తాను. ఇది ఇలా కోసేస్తాను కొమ్మ కొమ్మల కింద. ఇదిగోండి ఈ పండిని అల్లా కోస్తాను. ఇదిగోండి ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఆరెంజ్ కలర్లో చాలా బాగుంది కదా. ఇక్కడ ఇవి కూడా కోసేద్దాం. ఈ ఇంద్రధనుసులో చాలా రకాలు ఉన్నాయండి. ఈ కలర్గా ఉన్నాయి, చిన్న చిన్న మిర్చి వస్తుంది, బాగా చిన్నగా వస్తుంది. కొన్ని ఏమో ఇవి ఇలా పెద్దగా వస్తున్నాయి అన్నమాట. అంటే మరి విత్తనాలన్నీ కలిసిపోయి ఉండడం వల్ల నాకు తెలియట్లేదు.
ఇది ఒక కలర్ అండి, ఈ కలర్ కూడా కట్ చేస్తున్నాను. చూడ్డానికి అయితే బాగున్నాయండి. కారం కూడా ఎక్కువగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఫస్ట్ కదా, వండిన తర్వాత కానీ తెలీదు దీని కారం సంగతి. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి కాబట్టి తర్వాత కోసుకుంటాను. ఇక్కడ మనకి ఇంకో రకం వచ్చేసింది, కోసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చిని అయితే ఈ బుల్లి బుట్టలో పెట్టేశాను. ఇక్కడ ఎందుకు వచ్చానంటే మళ్ళీ వంకాయలు అయితే వచ్చేసినాయండి. నిజంగా చాలా బాగా వచ్చినాయండి. కట్ చేద్దాం. ఇదిగోండి బాగా పెద్దగా పెరిగినాయి. ఇవి ఉంచితే ఇంకా పెరుగుతాయేమో, చిన్నవి ఉంచుతాను. ఇవి ఏది
ఇది చిన్నదే, లోపల పెద్దదే.
lawn ఉన్నాయి, చెట్టు తెద్దాం. అది ఇంకా పెరుగుతుందేమోగా, ఇది ఇంకా పెరగదా?
అది ఇంకా చిన్నదే,
దీని కింద ఉన్నాయి నాన్న. ఇదిగోండి ఈ వంకాయ కూడా కోసేసుకుందాం, అవి ఉంచేసుకుందాం. ఇంకా మొన్న కోసినవి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతున్నాను. ఇదిగోండి వంకాయలు వచ్చేసినాయి. పచ్చిమిర్చి అయితే ఈ బుట్టలో పెట్టాను. ఇక్కడ కూడా తెల్ల వంకాయలు ఉన్నాయి, ఇంకా ఇవి పెరుగుతాయి అనుకుంటున్నాను.
ఇంకా ఎదుగుతాయి.
ఇవి ఉంచేద్దాము. ఇంకా ఉన్నాయి. ఇక్కడ క్యారెట్ వేసాను, ఒకటి లాగి చూద్దాం. అవితే సరే సరే, లేదంటే ఉంచేద్దాం. కొన్ని కొన్ని ఏమో అండి పైన లావుగా ఉంటాయి, ఇవి చూసి మనకి అయిపోయినాయి ఏమో అనుకుని లాగితే లోపల ఇంకా ఊరు. మరి ఇది ఎలా ఉందో, ఊరిందంటావా? చిన్నగా ఉంది, ఇంకా ఊరినేమో. సరేలేండి తీసేసాను కదా, ఇంకా చూద్దాం ఉండండి.
ఇంకా ఊరలేదు అనుకుంటున్నానమ్మా, ఊరలేదు అనుకుంటున్నాను. ఇంకా కిందకి అవ్వట్లేదు కదా.
ఇదిగో ఇది రెండు కింద అవుతున్నాయి. ఇలాగే ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదు. క్యారెట్కి వచ్చేసరికి ఎప్పుడు కూడా లేట్ అవుతుంది, దగ్గర దగ్గరగా అయిపోయావు మరి ఏమో తెలియట్లేదు. ఇవి కూడా టైం పడుతుందేమో. ఇవి చిన్నగా ఉన్నాయి,
ఇంకా లోపలికి వెళ్ళలేదు.
లోనకి వెళ్ళలేదు. సరేలే ఇంకా ఇవి ఉంచేస్తాను.
సరే అమ్మా.
ఇవి ఉంచుతానండి, ఇంకా పెరుగుతాయి అనుకుంటున్నాను. మా పెద్దోడు కూడా కొయ్యొద్దు అంటున్నాడు కాబట్టి కొయ్యట్లేదు. ఇంకా టమాటాలు అయితే రకాలు అయితే పెట్టాను. వెళ్ళిపోదాం అక్కడికి. ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడదాం. ఇదిగోండి వంకాయలు. ఇది ఒక వెరైటీ మాట. ఇలా లైట్గా చారు కింద వచ్చి ఉంటుంది, కానీ మంచి టేస్ట్ ఉంటుంది ఇది కూడాని. ఫస్ట్ కాయే కానీ ఒక్కొక్క కాయని బట్టి టేస్ట్ చెప్పేయచ్చు మాట. ఇదిగోండి ఇది ఒకటి కోసేద్దాం. లేతగా ఉన్నాయి, ఇంకా అవ్వలేదు. ఇదిగోండి ఇదైతే పండిపోయింది, ఇంక విత్తనాలు కొంచేద్దాం. ఇది
రెండు పండిని
ఇవి ఉంచేద్దామండి విత్తనాలకి. ఇంకా ఉన్నాయేమో చూస్తాను, ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇంకా లేవు. చిట్టి గులాబీ మాట చక్కగా గుత్తు గుత్తుల కింద వచ్చేస్తాయి. ఇదిగోండి మొగ్గలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. నేను ఈ బ్లాక్ టబ్లోనే పెట్టేశాను. ఇక్కడ మనకి ఒక వంకాయ అయితే ఉందండి, విత్తనాల కన్నా ఉంచేసాను. ఇంక ఇది కూడా కోసేసుకుందాం. చలిగాలి మామూలుగా లేదండి అసలు, ఇంత చలిగాలి ఉందేటో. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇది కూడా కోసేసాను. ఈ బుట్ట పట్టుకుని వెళ్దాము. కాశీ టమాటా అంటారు కదా, అదండి.
పడిపోయింది.
ఎక్కడ పడిపోయిందమ్మా?
ఏమో చూడలేదు.
కింద పడిపోయిందా?
పడిపోయిందా? ఏం మరి
అయ్యో,
ఇంకా పూల ఉన్నాయి.
ఇక్కడ పడిపోయింది, దొరికింది.
దొరికిందమ్మా, దొరకలేదా?
ఇదిగోండి టమాటా అయితే ఒకటైతే వచ్చేసింది. ఇవి ఇంకా పెద్దగా వస్తాయండి కాశీ టమాటా అనేది. ఇవి మటుకు ఇదిగో చిన్న చిన్నగా ఉన్నాయి. ఏదైనా బలానికి ఇవ్వాలండి, ఇస్తాను. పోషకాలు పెరుగుతూ ఉంటే, అది పోషకాలు ఇస్తూ ఉంటే బాగా పెరుగుతాయి. ఇక్కడ ఉంది చూసారా, ఇది ఒక టమాటా అండి. ఇది కుంకుమ కేసరి టమాటా అంటారు. పూర్తిగా రంగు వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. కాయలు అయితే చిన్న చిన్న పిందులు అయితే వచ్చున్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక చెర్రీ టమాటా అన్నమాట. అక్కడ కోసం కదండి, అవే బాగా అయినాయండి. ఇవి వైన్ వెరైటీ కదా. ఇంకా మనం ఫ్రూట్స్ టబ్బుల్లో పెడితే అసలు మామూలుగా కాదన్నమాట. చూడండి లోపలికి ఉన్నాయి కాయలు. నేను జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. అవిని మట్టికే కోస్తున్నానండి. ఇలా కాళ్ళతో కోసుకుంటే కొన్ని రోజులు ఉంటాయి మనకి. ముంచుతో అయితే కొంచెం ఉన్నాయా ఎక్కడ?
ఇంకా లోపల కూడా కొన్ని ఉన్నాయి. అది ఇక్కడే. అదిగో.
ఓ చూడండి, బుట్టలో వేసేసుకుందాం. ఈ బుట్ట నిండింది, ఇంకా ఉన్నాయి ఇక్కడ. టమాటా ఈ చెట్టు అసలు మామూలుగా పెరగలేదండి. కాయల కన్నా మొక్క బాగా పెరిగింది. మళ్ళీ ఏమైనా ఇస్తే కొంచెం బలంగా పెరిగి కాయలు వస్తాయి అనుకుంటున్నాను. చూద్దాము. ఇవి కట్ చేసేసి ఈసారి త్వరగానే పెట్టాను. ఇదిగోండి కాయలు అయితే ఇక్కడ పైన కొంచెం డార్క్ గ్రీన్ వస్తున్నాయి. పండేటప్పుడు మామూలుగానే పండుతున్నాయి కానీ ఇవి పులుపు ఎక్కువగా ఉంటున్నాయండి ఇవి. ఇదిగోండి నిమ్మకాయలు. ఈరోజు harvest మామూలుగా రాలేదు, ఎక్కువే ఉన్నాయి. ఇంకా నేను కొయ్యాల్సినవి చాలా ఉన్నాయి. నడిచండి వెళ్ళిపోదాం. కాయలు సరిపోతాయండి నాకు.
ఇదిగోండి చిక్కుడుకాయలు అయితేనే కోసేస్తున్నాను. భలే వచ్చినాయి కదా కాయలు అయితేనే. ఇది కస్తూరి బెండ మొక్క అండి, చూడాలి ఇంకా అవ్వలేదు, ఎక్కేసింది.
కస్తూరి బెండ మీదకి ఎక్కేసింది.
ఇంకా ఉన్నాయండి, వెళ్ళిపోదాం. కస్తూరి బెండ అండి, మామూలుగా లేవన్నమాట. ఒక్క మొక్క పెట్టుకుంటే చాలు, ఇవి ఒక ఇద్దరికైతే సరిపడిగా వచ్చేస్తాయి. అంటే ఇద్దరు మనుషులు సరిపడి కూర వచ్చేస్తుంది అన్నమాట ఒక మొక్క పెట్టుకుంటే.
ఇంకో పైన కూడా ఉన్నాయి.
నేను కింద కూడా పాడేస్తున్నాను, బుట్ట తెచ్చుకోవాల్సింది. సరిపోవమ్మా సాయి.
ఇంకో వేసేయమ్మా.
ఇదిగోండి కోసేద్దాం. ఇదిగోండి దీని ఫ్లవర్ కూడా బాగుంటుందండి. బెండ పువ్వులు కూడా అందంగా ఉంటాయి. చమ్మకాయ అంటాం కదా అది మాట. కోస్తున్నాను, ఇవి అయితే కట్ చేసేస్తున్నాను. చాలా కాయలు వచ్చేసినాయి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కోసుకుందాం. బాగుంటున్నాయండి ఇవి. పారించేసి వండుకుంటే కొంచెం లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే బాగుంటుంది, ఇలా లేతగా ఉన్నప్పుడు. లేకపోతే కొంచెం ముదిరినాయి అంటే లైట్గా పారించుకునే మనం వేపుటిలాగా పెట్టుకోవాలి, కొబ్బరి పొడి అది వేసుకుని. ఇక్కడైతే బెండకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి చూడండి. ఉండండి ఇవి బుట్టలో వేసేద్దాం. ఈరోజు కూడా బుట్ట నిండిపోతుంది. ఇదిగోండి చిక్కుడుకాయలు అన్నీ కోసేసుకుందామా.
చాలా ఉన్నాయి. బెండకాయలు బాగా వచ్చినాయి. కస్తూరి బెండ.
కస్తూరి బెండ బాగా వస్తున్నాయి.
కస్తూరి బెండ సీజన్ ఏమమ్మా.
ఇప్పుడు చలికాలమే అది, మనం ఎండాకాలం అది పెడితే రావట్లేదు క్రాప్
అప్పుడు ఊరికే ఎదిగిపోయింది, ఇప్పుడు వచ్చిందంత తెగ కాస్తుంది కదా.
అసలు. ఒక ఇంకా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి, మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి.
ఆ ఎదిగింది అంతా కలిపి ఇప్పుడు కాసింది.
ఇదిగోండి ఎండిపోతున్నాయి కూడా కనుపు చిక్కుడు సాయి. కొయ్యక ఏదో పని మాకు ఏదో ఒకటి సరిపోతుందండి harvest లు కూడా. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో,
కింద కూడా ఉన్నాయి
పాడేస్తున్నాను కూడా కాయలు. కొద్దాం ఉండు. ఇవి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కోసేసి. ఇదిగోండి బెండ అసలు ఎంత బాగా వచ్చేసిందో చూసారా. కోసేద్దాము. ఇదిగోండి నేను జారేసేస్తున్నాను కూడా గబగబా కొద్దామని. ఇదిగోండి ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి, కోసేస్తున్నాను. కనుపు చిక్కుడు అండి ఇది. కలర్ చూస్తే అదే పర్పుల్ కలర్లో పూస్తున్నాయి పువ్వులు అయితేని, కాయలు అయితే. ఇదిగోండి బెండ కూడా ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. బెండ కోసేద్దాం.
బెండకాయలు కూడా.
చాలా వచ్చేసినాయి అమ్మ ఇవి.
ఒకటి
ఇన్ని కాయలు వచ్చినాయి అంటే ఒక్క మొక్క మట్టండి ఇది. ఇంతకని కొమ్మలు కొమ్మలు వచ్చేస్తాయండి. అదే దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఆ కొమ్మలు వచ్చేయడం వల్లే ఈల్డ్ కూడా బాగా వస్తుంది. ఇదిగోండి వంకాయలు ఎంత బాగా కాసేసినాయో కనబడుతున్నాయమ్మా.
ట్రై చేస్తున్నా మొత్తం అంతా
ఇదిగోండి వంకాయలు అయితే అసలు మామూలుగా రాలేదు harvest అయితేని.
అక్కడ బుల్లి వంకాయ ఉంది.
అయ్యో ఇక్కడ వంకాయ వదిలేసాను. ఇదిగోండి 3 వంకాయలు కాసినాయి ఈ ఒక్క మొక్కకి.
ఇక్కడ బుల్లి వంకాయ ఉంది.
ఇది వేరే రకం పోతుంది, చూద్దాం. ఇది కూడా కోసేసాను. ఇంకా బెండ ఉందమ్మా అక్కడ.
కూడా అనుకుని అసలు కనిపించట్లేదు.
ఇదిగో ఆకులో గ్రీన్ కలర్లో కలిసిపోయి కనబట్టలేదు. ఇంకా
ఇంకోటి ఉంది, అది అక్కడే.
ఉందా? అది కొంచెం పోయింది, అంటే గొంగలు ఏమైనా కొద్దిగా తిన్నట్టుంది, ఇంకా వాటిగా వదిలేస్తాను.
అవునా?
ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయి, కోసేసి చూపిస్తాను మీకు. అదిగోండి చిక్కుడుకాయలు కనపడుతున్నాయా? ఎంత బాగా వచ్చేస్తున్నాయో అండి ఇవి అసలు. ఇంకా బాగా వచ్చినాయి అండి,
వచ్చింది వచ్చింది.
పెద్దగా వచ్చినాయి ఈ కాయలమ్మ. ఇదిగోండి ఇవన్నీ కోసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ పైన ఇంకా ఉన్నాయండి కనుపు చిక్కుడు అయితేని, అవన్నీ కోసుకుందాం, టైం పడుతుంది కోయడానికి. ఇదిగోండి మా వాడు అడుగుతున్నాడు అనమాట, మనం తింటున్నావా అని. ఇలా పచ్చగించి వండితే తింటారో తినరా అని. పులుసుల్లో అయితే ఇంక తెలియదులేండి, ఇంకా మామూలు బెండలాగే ఉంటుంది, మెత్తగా ఉంటుందన్నమాట. ఇది కూరలో వేయగానే, సాంబార్లో అది వేయగానే మెత్తగా అయిపోతుంది, ఇట్టే కుక్ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి వదిలేసానా?
ఇంకా ఇంకోటి ఉంది అక్కడ మధ్యలో.
ఇది కోసేద్దాం, ఇవి ఎక్కువ ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ మధ్యలో అంటున్నా,
ఇదిగో
ఇవి ఆకుల మధ్యలో ఉండి కనబట్టలేదండి.
సేమ్ యాజ్ ఆ కలర్లోనే ఉన్నాయి.
ఆ షేప్ కూడా గుమ్మడి గింజలాగా పొడుగ్గా ఉన్నట్టు ఉంటాయి. ఇదిగోండి అక్కడ ఉన్నాయి.
అది ఆ పక్కన రెండు ఉన్నాయి.
మరి నువ్వు చూసి చెప్పచ్చు కదా నాకు.
నాకేం తెలుస్తుందమ్మా, అది సరిగ్గా తెలియట్లేదు.
బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోద్దేమో అది తీసి. అయ్యో నువ్వు వచ్చేసావు పైకి, తలుపు తీసేయాలంటే బిట్టు
ఇక్కడ పైకి వచ్చాడు. కలిపేసామ్మా.
harvest చేస్తుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు. పైనుంచి వచ్చి అరిసి తలుపు తీయమని పైకి వచ్చి అరుతుందండి, బాగా పైకి ఎక్కేసి. డోర్ వేసేసి వచ్చాము, మరి ఇది ఎలా వచ్చేసిందో మరి తుమ్మేస్తుంది. ఇంకా ఉన్నాయండి బెండకాయలు, కోసుకుందాం. ఇదిగోండి చేపలు అయితే ఉన్నాయన్నమాట, చూపిస్తాను మీకు. అదిగోండి కనబడుతున్నాయా? కలర్గా భలే ఉన్నాయి కదండి. పైకి వచ్చేస్తున్నాయి కానీ ఇంకా పక్షులు అయితే ఏం చూడలేదులేండి. మా వారు అదే అంటున్నారు, గమ్మునవి పైకి ఉన్నాయి బాగానే, గమ్మునవి తినేస్తాయేమో అని. కానీ ఆకుల మధ్యలో ఉన్నాయి కదండి, పర్వాలేదు అనిపిస్తుంది. ఎండాకాలమే చూడాలి వేడికి తట్టుకుంటాయో లేదో. ఇదిగోండి బెండ కోసేసి ఇంకా ఉన్నాయి, తర్వాత కోస్తాను.
ఇదిగో
ఇక్కడ కూడా కనుపు చిక్కుడు కొద్ది కొద్దిగా ఉన్నాయండి. ఇవన్నీ కోసేసుకుంటే మనకి ఒక కూరకు సరిపడగా వస్తాయి. ఇప్పుడే మొదలైనమాట కనుపు చిక్కుడు అయితేని. నిజంగా కోసేటప్పటికి ఎంత హడావుడిగా కోసామండి. ఇదిగోండి బెండకాయలు అయితే కస్తూరి బెండ ఎన్ని వచ్చేసినాయి చూసారా. చమ్మకాయలు అలాగే వంకాయలు కూడా బాగా వచ్చినాయి. ఈసారి రకాలు ఎక్కువ కలిసినాయండి. క్యారెట్ ఏమో చిట్టి చిట్టిగా ఉన్నాయి, సాంబార్లోకి వస్తాయేమో. మిర్చి కూడా బాగుంది నిజంగా, బుట్టడు మిర్చి వచ్చిందట్టే, చిన్న బుట్టడు. ఇదిగోండి వంకాయలు జాంకాయ కొంచెం తేడా వచ్చింది, అంజూరు. ఈ బెండ కూడా తెలుసు కదా మీకు, చెట్టు బెండ, చిక్కుడుకాయలు. ఇదిగోండి టమాటాలు కూడా కింద వేసేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి harvest అయితేని. మధ్యలో మా బిట్టుగా డిస్టర్బెన్స్ కూడా ఎక్కువ చేసింది. ఇంకా టమాటాలు అయితే బాగా వచ్చినాయండి ఈసారి. ఇంకా పప్పులో అది మనకు సరిపడగా వచ్చినాయి. వంకాయలు వచ్చినాయి, చమ్మకాయలు, అంజూరు, జామకాయ ఎంత బాగా వచ్చిందో అండి. కానీ కొంచెం దెబ్బేసింది, అది తీసేసిన పై ముక్క బాగుంటుందేమో అని కోసాను. ఇంకా ఇదిగోండి ఇంద్రధనుసు మిర్చి, అలాగే క్యారెట్, అంజూరు మాట. ఇదండి ఈరోజు harvest అయితేని. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.